నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, అంటే అధికారంలోకి వచ్చాక కూటమి పార్టీల్లోని తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే ఇతర పార్టీల్లో ఉండేటువంటి కొంతమంది నాయకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కూడా కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు అది. ముఖ్యంగా రాయచోట్లో ఏదైతే కనుక అక్కడ మంత్రి గారి సతీమణి ఆ రోజున పోలీసుల పైన ఆవిడ మాట్లాడినటువంటి తీరు, సరే పరిస్థితులు ఏమైనా కావచ్చు కానీ ఆవిడ మాట్లాడినటువంటి తీరు కూడా ఈ రోజున సోషల్ మీడియాలో వైరల్ అవ్వటం, దానిపైన కూడా కొన్ని విమర్శలు వచ్చినాయి. ఇక అలాగే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు, ఆయన కూడా ఏదైతే కనుక అక్కడ ఒక అక్రమ నిర్మాణానికి సంబంధించి ఆయన దగ్గరికి ఏదో ఫిర్యాదు రాగానే మరి ఆయన వెళ్ళిపోయి ఆ జేసీబీలతోటి ఆ భవనాన్ని ధ్వంసం చేయించటం, ఇవన్నీ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఒకవైపున కూటమి ప్రభుత్వంలోని ప్రభుత్వ పెద్దలు కానీ పార్టీల అధినేతలు కానీ ఒక తీరులో చెప్తా ఉంటే మరి కింది స్థాయి నాయకులు ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడం, దీనిపైన అసలు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది, మరి రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటివి ప్రజలకు ఏం సంకేతాలు ఇవ్వబోతా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా మనం చూసాం రాయచోట్లో ఆ రోజు పెన్షన్ల పంపిణీ రోజున మంత్రి గారి భార్య ఆవిడ చేసిన హడావిడి, సరే కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు కానీ ఆవిడ వ్యవహరించినటువంటి తీరు పైన కూడా కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి. అలాగే మొన్న కొలికపూడి శ్రీనివాస్ గారు ఆయన వెళ్ళిపోయి ఆ కారు మీద ఎక్కి జేసీబీలు తీసుకెళ్ళి ధ్వంసం చేయించటం, ప్రజల నుంచి కూడా ఇలాంటి అంశాలపైన ఎలాంటి, అంటే గడిచిన 5 ఏళ్ళు ప్రజలు కూడా చూశారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి చర్యలు చోటు చేసుకుంటా ఉంటే ఇలాంటి ఘటనలు ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారట?
అంటే సతీష్ గారు, మనం ఎన్నికల ముందు కూడా ఆంధ్రప్రదేశ్లో మనం చాలా జిల్లాల్లో తిరిగాము ఎలక్షన్ ముందుగా. అప్పుడు ప్రజల్లో ఉన్న భావన ఎట్లా ఉందంటే, మేము 5 ఏళ్ల నుంచి పూర్తి అణిచివేతకు గురయ్యాము, మా మీద అక్రమ కేసులు పెట్టారు, మా బిడ్డలను పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి అక్రమ కేసులు పెట్టారు, తర్వాత మా మీద లేనిపోయిన ఆరోపణలు చేసి మమ్మల్ని వేధించారు, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇదే కనుక మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కనుక ఈసారి ఎన్నికైతే మేము కూడా వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటామని బాహాటంగా మన మీడియా మైకులు ముందుకొచ్చి కూడా ప్రజలు చాలామంది చెప్పగలరు. అంటే మనకి ఆ రోజు వాళ్ళల్లో ఎంత కక్ష అంటే బాధ ఉంది, వేదన అనేది మనకు అర్థమైంది. అప్పుడు మనం ఏమనుకున్నామంటే నిజంగానే కనుక తెలుగుదేశం వస్తే చాలా జిల్లాల్లో ఈ తిరుగుబాటు అంటే ఎవరైతే బాధలు పడ్డారో ప్రభుత్వం చేతిలో, పోలీసుల చేతిలో, అధికారుల చేతుల్లో వాళ్ళంతా కూడా తిరుగుబాటు ఏదో ఒక రూపంలో జరుగుతుందని మనం కూడా అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చేశారంటే, వాళ్ళు ఎప్పుడైతే మనకి అధికారం వస్తుంది అనేది అవగాహన వచ్చిందో, రెండోది ప్రజల్లో కూడా బాగా ఆవేదన ఉంది, ఇది ఏ రూపంలో పెళ్ళుబుకుతుంది అనేది ముందు కనిపెట్టి మీరెవ్వరు కూడా ఆవేశాలకు లోను కావద్దు, మీరు తమాయించుకోండి, జరిగిన నష్టాలు అందరికీ జరిగినాయి, మేము ప్రతి గ్రామానికి వస్తాము, అంటే మన ప్రతినిధులు వస్తారు, అంటే ప్రభుత్వం తరపున మేము ప్రతినిధులు పంపి ఎక్కడ అక్రమాలు జరిగినాయి, ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ దాడులు జరిగినాయి, ఎక్కడ ప్రజల్ని హింస పెట్టారు, ఇవన్నీ కూడా మేము సేకరిస్తాము, మీరు తొందరపడొద్దు, మాకు తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి స్థాయిలోనే నంద్యాలలో ఎటువంటి అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఆయన భోజనం తినడానికి ఒక టీపాయ్ కూడా ఇవ్వకుండా, ఒక కూలర్ కూడా పెట్టని పరిస్థితుల్లో ఎంత కనీస అవసరాలు కూడా లేకుండా వేధించారంటే ఒక ప్రతిపక్ష నాయకుడిని, జాతీయ స్థాయిలో గౌరవం గుర్తింపు కలిగిన వ్యక్తిని ఇక సామాన్య ప్రజల్ని ఎంత వేధించారో అర్థం చేసుకోవటం చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ నాయకుడికి కూడా కష్టమేం లేదండి. ఇప్పుడు మనం కూడా చూసాం గ్రామాల్లో తిరిగినప్పుడు ఆ రోజుల్లో ఈ వాలంటీర్సే కింగుల్లాగా ప్రవర్తించారు. వాళ్ళు ఒక మా మాటే శాసనం అన్నట్టుగా ప్రవర్తించారు. వాళ్ళు 1,00,000 మంది వీళ్ళు రాజీనామా చేయండి అంటే చేశారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉందో చూడండి. నువ్వు కొండ మేంచి దూకునే పట్టుకుంటానంటే ఇతని మీద ఉన్న ధైర్యంతో దూకిన తర్వాత వాళ్ళు తలపగిలి అయిపోయారు, క్రష్ అయిపోయారు, వీళ్ళు పట్టుకోలేకపోయారు. రెండోసారి ప్రభుత్వం రాలేదు, వాళ్ళందరూ కూడా ఎటు దిక్కులు చూసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళని రెచ్చగొట్టి మీరు వెళ్ళి ధర్నాలు చేయమని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎవరైతే రిజైన్ చేయమన్నారో వాళ్ళే వీళ్ళ ముడ్డిగిల్లి జో కొడతారంటారు చూసారా, ముడ్డిగిల్లింది వాళ్ళు, మళ్ళీ జో కొడుతుంది కూడా వాళ్ళే. ఈ రకమైనటువంటి పరిస్థితులు గ్రామాల్లో ఇవాళ వచ్చినాయి. అది చూసిన తర్వాత ఎవరికైనా ఏంటి గ్రామస్తులకి గ్రామాల్లో ఏమంటున్నారు, మమ్మల్ని పెట్టిన వేధింపులు వాళ్ళకు కూడా ఎందుకు పెట్టొద్దు మేము అనేది వాళ్ళ కక్ష. ఇప్పుడు ఈయన ఉన్నాడు కొలికపూడి శ్రీనివాసరావు, ఆయన అమరావతికి పోరాటం ద్వారానే ఆయన బయటకు వచ్చాడు. తర్వాత తిరువూరులో ఆయన చూశాడు ఈ అక్రమాలన్నీ. కానీ గత దాదాపు 6-7 నెలల నుంచి అక్కడే ఆయన ప్రచారం చేసుకుంటూ ఉన్నాడు కదండి. ఈ అక్రమాలను ఆపుదామనే ఆ ప్రజల ముందు నేను చేస్తున్నానని చూపించుకునే ఒక తాపత్రయంలో నిన్న మీరు అన్నట్టు కొంచెం ఆయన ఉద్వేగానికి గురయ్యాడు. ఇప్పుడు అట్లాగే మంత్రి గారి భార్య, ఇప్పుడు మంత్రి గారికి తెలుసు కానీ కష్టం సుఖం కుటుంబ సభ్యులకి ఏం తెలుస్తుందండి. వాళ్ళు పోలీస్ అధికారుల దగ్గర అంతకుముందు వీళ్ళని కూడా ఇట్లాగే చూశారు కాబట్టి ఓహో ఇట్లాగే మనం కూడా ప్రవర్తించాలి కావున అధికారంలోకి వస్తే అన్నట్టుగా ఆమె ప్రవర్తిస్తే వెంటనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖండించాడు. ఇటువంటి ఎక్కడ కూడా జరగకూడదు అని ఆయన్ని పిలిపించి కూడా వార్నింగ్ ఇచ్చాడు. అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఈయనేం చేశాడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు జైల్లో ఉండా కూడా నేను నెల్లూరు వచ్చి పలకరిస్తాను, అంతకన్నా పెద్ద అంశం ఆయనకి ఏం లేదు. ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డే హీరో ఆయనకి. ఎందుకంటే ఆయన ఇక్కడ ఇంత దౌర్జన్యం చేసి 10 ఏళ్ల పాటు పల్నాడు జిల్లాని వణికిచ్చాడు, ప్రజల్ని హింసించాడు. ఆయన్ని నువ్వు ఎక్కడున్నా జైల్లో ఉండా కూడా నేను నీ ఆత్మలాగా నీ అంటుంటానని వెళ్ళి మెసేజ్ ఇచ్చాడు. అంటే నాకు కావాల్సింది ఇలాంటి వ్యక్తి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కౌంటింగ్ ముందు రోజు ఏం చెప్పాడండి, మాకు వెళ్ళి అక్కడ ప్రభుత్వం అధికారులు చెప్పే నియమ కౌంటరింగ్ సెంటర్లో నియమావళి విని తల ఆడిచ్చేవాడిని మాకు అక్కర్లేదు, అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి సాధించుకురావాలి విజయాన్ని.
అవును,
ఓట్లు అవతలాడికి ఎక్కువ వచ్చినా సరే అవి మన దాంట్లో లెక్కలో వేయించమని ఆయన చెప్పాడు. అటువంటి వాళ్ళే మాకు కావాలని. ఇప్పుడు ఈయన కూడా అదే సందేశాన్ని మళ్ళీ ఇప్పుడు కూడా పునరావృతం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు మా ప్రభుత్వం కోసం దౌర్జన్యాలు దాష్టికాలు చేసిన వాళ్ళు జైల్లో ఉండా నేను ఫస్ట్ వాళ్ళ సంక్షేమమే నాకు కావాలి, వాళ్ళ క్షేమమే నాకు ముఖ్యం, సంతోషమే ముఖ్యం అని వెళ్ళి ఒక రాంగ్ ఇది ఇచ్చాడు. అంటే రాంగ్ అని కాదు, ఆయనకి ఏదైతే స్వతహాగా ఆయన స్వభావాన్ని బయట పెట్టుకున్నాడు. అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా. వీళ్ళు వెంటనే చెప్పారు, ఎప్పుడైతే ఆవేశకావేశాలు ఊళ్ళల్లో పెరుగుతాయి అనుకున్నారో ముందే వద్దు, మీరు మనం చట్ట ప్రకారం వెళ్దాం, అందరినీ బుక్ చేస్తాం, అంటే చట్టాన్ని ఉల్లంఘించిన ఎవరిని వదలం, మీ ఊళ్ళల్లో వాలంటీర్ని వదలం, మీ ఊళ్ళల్లో సర్పంచుల్ని వదలం, ఎంపీటీసీలని వదలం. వాళ్ళంతా ఏముందండి, ఆ రోజున ఎన్నికల ద్వారా ఎన్నికవల దౌర్జన్యం ద్వారా ఎన్నికయ్యారు. పోలీసుల్ని, రెవెన్యూ వాళ్ళని, అధికారులను అడ్డం పెట్టుకుని ఇతరులను బెదిరించి వాడు నామినేషన్లు ఉపసంహరించారు ఏకగ్రీవంగా అయ్యేటట్టుగా. అట్లా ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మొన్నటికి మొన్న జరిగిన ఎలక్షన్ అది జాతీయ స్థాయి ఎలక్షన్ కదా, ఆయన తీసుకెళ్లి బాక్సులు ఏం చేశాయండి, ఈవీఎంలు పగలగొట్టాడు. అది ఇవాళకి ఈయన ఖండించాడా? ఖండించకపోగా నెల్లూరు వెళ్ళి అతను చేసింది కరెక్ట్ అనేది ఈయన ఇవాళ చెప్పదలుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉండే తేడా అది. కాబట్టి మనం కొంత గతంలో ఎన్నికల ముందు ప్రజల్లో ఉండే ఉద్వేగాన్ని మనం చూసాం, అది కొంచెం అక్కడక్కడ మీరు అన్నట్టు అతిక్రమిస్తుంది. ఈ రెండు సంఘటనల్లోనూ వెంటనే వాళ్ళు సరిదిద్దుకునే ప్రయత్నం చేశారు. అట్లాగే నిన్న కాకినాడలో మరి అక్రమ నిర్మాణాలను కూల్చడం అనేది చాలా సమంజసమైన విషయమే కదండి. ఇప్పుడు ప్రజావేదికే ప్రభుత్వం కట్టిన 9 కోట్ల భవనాన్ని కూల్చేశారు క్షణాల్లో. ఇప్పుడు నిన్న కాకినాడలో అక్రమ భవనాన్ని కూల్చడానికి వెళ్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవాళ అంతకన్నా ఉద్రేకంగా అధికారుల మీద, పోలీసుల మీద రాళ్ళు ఇటుకలు ఇస్తున్నారండి. మరి అది వాళ్ళు ఇంకా మేము ప్రభుత్వంలో లేము, ఇది అక్రమం, ఎవరు చేసినా అక్రమమే, దాన్ని మనం ఖండించాలి, లేకపోతే మనం దాన్ని పోలీసుల మీద దాడులు చేయొద్దు అనేది ఎవరన్నా చెప్పగలిగారా? చెబుతున్నారు ఇప్పటికైనా. కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడేమో అక్రమాలను కూల్చవచ్చు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమాలను కూల్చే అధికారం ప్రభుత్వానికి లేదు. అప్పుడు వాళ్ళదే ప్రభుత్వం, గతంలోనూ మాదే అన్నట్టుగా ఉంది వాళ్ళది, కింద పడ్డా మాదే పై చేయి అంటారు చూసారా. ఆ విధమైన పోకడలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా వదలలేదండి. దాంతో తెలుగుదేశం వాళ్ళు కూడా జనసేన కార్యకర్తలు కానీ, ఈ పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో మీకు గుర్తుందా, హోటల్లో చుట్టుముట్టి పోలీసులు ఫైరింగ్ రాకి వెళ్ళింది అది. అసలు జనసేన కార్యకర్తల్ని దాడి చేసి చల్లా చెదురు చేశారు. కాకినాడలో చంద్రశేఖర్ రెడ్డి జనసేన కార్యకర్తల మీద ఎట్లాంటి దాడులు చేశారండి, తీవ్రమైన దాడులు చేశారు. వాళ్ళు మొండాళ్ళు గాడి తట్టుకుని నిలబడ్డారు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు రాజమండ్రి వెళ్తుంటే కోదాడకు ఎదురొచ్చారు పోలీసులు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు వాళ్ళ సరిహద్దులు దాటి తెలంగాణలో ప్రవేశించి అక్కడే అడ్డుకున్నారు. ఈ విధంగా వాళ్ళు అధికార దుర్వినియోగం అనేది చేశారండి. దాంతో వీళ్ళకి ఎట్లా ఉందంటే మనం వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు మన అధికారం కూడా చూపించాలి కదా అన్న ఒక పట్టుదల వాళ్ళు. అది ఏమి ఉండదులేండి. ఇప్పుడు మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే బహిరంగంగా వచ్చి చెప్పారో ఎవరికాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేది అలవాటు చేసుకో.
రైట్, ఇది చూస్తున్నాం కదా. అంటే గతంలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పుల నుంచి ప్రజలు విసిగి వేసారిపోయారు కాబట్టే వాళ్ళు చేసినటువంటి వేధింపులు ఇవన్నీ కూడా ఓర్వలేక ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయి రాజకీయ పతనాన్ని రుచి చూపించారు ప్రజలు. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రజలు మిమ్మల్ని ఒక పాలకులుగా మీ మీద ఒక బాధ్యత పెట్టారు కాబట్టి ఆ బాధ్యతను గుర్తెరిగి వాళ్ళు వ్యవహరించాలి తప్పితే ఇలాంటి పోకళ్ళకు పోతే మళ్ళీ అలాంటి పరిణామాలు వాళ్ళకి వ్యక్తిగతంగానే కాకుండా అటు ప్రభుత్వానికి అలాగే పార్టీలకి కూడా, రాజకీయ పార్టీలు ఏవైతే మీరు కొనసాగుతున్నటువంటి పార్టీలు ఉన్నాయో వాటికి కూడా ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి గుర్తెరిగి రాజకీయ నాయకులు కూడా పాలకులుగా ఏదైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో ఉంది అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.